శ్రీ విష్ణు పురాణం ప్రథమ అంశం 18వ అధ్యాయం ప్రారంభం. భృగు మహర్షి చరిత్ర. మృదు మధుర స్వరముచే పరాశరుల వారు చెప్పిన గాథలను విన్న మైత్రేయుడు ఆనంద హృదయుడై, మునీంద్ర, లక్ష్మీదేవి చరిత్రను విని మనస్సు సంతోషంతో పులకించినది. ఇప్పుడు భృగువాది మునీంద్రుల చరిత్రను, ఆ సృష్టి క్రమమును సవివరముగా తెలియచెప్పమని ప్రార్థించెను. పరాశరుడు ఇట్లు చెప్పసాగాను. దక్ష ప్రజాపతి కుమార్తె ఖ్యాతి భృగువునకు పత్ని అయి దాత విధాత అను పుత్రులు, లక్ష్మి అను పుత్రిక కలిగిరి. లక్ష్మిని విష్ణువుకు ఇచ్చి వివాహము చేసెను. మేరుపర్వతరాజు కుమార్తెలు అయతి దాతను, నియతి విధాతను పెండ్లాడిరి. ఆయతికి ప్రాణుడు, నియతికి మృకండు అనువారు జన్మించిరి. మృకండుని కుమారుడే మార్కండేయుడు. ప్రాణునికి వేదశిరుడు, అతనికి ద్యుతిమంతుడు, అతడికి అజరుడు ఉదయించిరి. మరీచి మహర్షికి సంభూతి భార్య అయ్యను. వారికి పౌర్ణమాసుడు, అతడికి విరాజుడు మరియు పర్వతుడు అనువారు జన్మించిరి. అంగీరసుని భార్య స్మృతియందు నలుగురు పుత్రికలు కలిగిరి. వారు అనుమతి, రాక, సినీవాలి, కుహావు. అత్రి అనసూయ దంపతులకు ముగ్గురు పుత్రులు చంద్రుడు, దుర్వాసుడు, దత్తాత్రేయుడు అనువారు జన్మించిరి. పులస్త్యుని ఇల్లాలు ప్రీతికి దత్తాగ్ని అను పుత్రుడు ఉదయించెను. అతడే స్వయంభువ మన్వంతరమును అగస్త్య మహర్షి అయినాడు. పులహునకు కర్దముడు, చార్వరీవంతుడు, సహిష్ణువు అను పుత్రులు జన్మించిరి. క్రతువునకు సన్నతి అను భార్యయందు వాలక్యులు అను 60,000 మంది పుత్రులు కలిగారు. కానీ వీరందరూ బొటను వ్రేలంత పరిమాణములో ఉన్న ఊర్ధ్వరేసులైవారు. వశిష్ఠునికి ఇల్లాలు ఊర్జ. ఆమె యందు విరజుడు, గోత్రుడు, ఊర్ధ్వబాహుడు, సవనుడు, అనజుడు, సుతపుడు, శుక్రుడు జన్మించారు. వీరే ఉత్తమ మనువు కాలమున సప్తర్షులై స్థిర యశస్సును పొందారు. వహ్నికి భార్య స్వాహాదేవి. వీరికి పావకుడు, పవమానుడు, శుచి జన్మించిరి. ఈ ముగ్గురు పుత్రులకు 45 పుత్రులు కలిగిరి. పితృదేవునకు స్వదయందు పిత్రగణములు మేనక, వైతరిణి అను ఇద్దరు పుత్రికలు కలిగిరి. వీరు మంచి జ్ఞాన సంపన్నులు, యోగినులు అయ్యారు. పితృదేవ స్వదులు యోగిని దేవతలై విలసిల్లిరి. ఇది భృగువంశ చరిత్ర. దీనిని శ్రద్ధతో పఠించిన వారికి, స్మరించిన వారికి సంతాన ప్రాప్తి కలుగును. సాక్షాత్ మహాలక్ష్మికి జనకుడైన భృగు మహర్షి చరిత్రను వినిన మైత్రేయుడు పరాశరుల వారిని, గురువర్య, స్వయంభువ మనువు వంశ చరిత్రకు ఉత్తములైన వంశపు రాజులను, వారి శుభగుణములను సవివరముగా తెలియచేయుము అని కోరిరి. 18వ అధ్యాయం సమాప్తం. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.